Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలామందికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి మెయిన్గా ఈ వీడియో యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలామందికి యూజ్ అవుతుంది. డబ్బులు లేని వాళ్ళకి, పేదవాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ హాస్పిటల్ వచ్చేసి మనకి బాచుపల్లిలో ఉన్న మమతా హాస్పిటల్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ మియాపూర్ నుంచి లోపలికి కొంచెం దూరమే ఉంటుంది. ఆటోస్, బస్సెస్ కూడా ఉంటాయి. ఇది మెయిన్ రోడ్ నుంచి ఎంట్రన్స్ అనమాట. గేట్ ఎంటర్ అయిన తర్వాత స్ట్రెయిట్గా వెళ్ళిపోవడమే. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి అది ఎమర్జెన్సీ, కానీ అటు వెళ్ళొద్దు, అది మనకి అవసరం లేదు. స్ట్రెయిట్గా వచ్చి మళ్ళీ లోపలికి లెఫ్ట్కి తిరగగానే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది హాస్పిటల్ది. ఈ వాటర్ ఫాల్ వచ్చేసి మనకి హాస్పిటల్ ముందే ఉంటుంది, ఎంట్రన్స్ దగ్గర. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం దీని పక్కన నుంచి దారి ఉంటుంది. ఇక్కడ మనకి స్ట్రైట్గా వెళ్తే కాలేజ్ వస్తుంది, కానీ అటు వెళ్ళొద్దు. నేను జస్ట్ వ్యూ చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఎందుకు వచ్చానంటే నాకు 1 వీక్ నుంచి ఈ వీడియో చేసి చాలా రోజులైంది, మధ్యలో గ్యాప్ వచ్చింది. నాకు చెస్ట్లో పెయిన్ వచ్చి అంటే కొంచెం నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది. దాని గురించి నేను బయట చూపించుకున్నాను హాస్పిటల్లో. అయితే అక్కడ స్కానింగ్ రాశారు. ఆ స్కానింగ్ వచ్చేసి బయట ఎక్కువ రేట్ చెప్తున్నారు. సో దాని గురించి ఇందులో అయితే మనకి చాలా తక్కువ ఉంటుంది. మనకి బయట దానికి చూసుకుంటే అక్కడ ఇక్కడ డిఫరెంట్ అయితే దాదాపు 2000 నుంచి 3000 వరకు డిఫరెంట్ అనేది ఉంటుంది. అండ్ మనకి ఫీజు విషయంలో కానీ లేకపోతే డాక్టర్స్ చూసే దాంట్లో కానీ అన్నిటి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియోనైతే పూర్తిగా చూడండి. నేను ఇప్పుడైతే ఫీజు కట్టేశాను స్కానింగ్కి. అలాగే నేను స్కానింగ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ మనకి వాళ్ళు చెప్తారు రిసెప్షన్ దగ్గర నుంచి మళ్ళీ లెఫ్ట్కి తీసుకొని వాళ్ళు చెప్పినట్టు వెళ్ళిపోతే సరిపోతుంది. నేనైతే స్ట్రైట్గా వెళ్తున్నాను. వాచ్మెన్ కూర్చున్న దగ్గర నుంచి మళ్ళీ ఇటు లెఫ్ట్కి తీసుకుంటే మనకి రైట్ సైడ్లో సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి రెండు డోర్లు అనమాట. మళ్ళీ సిస్టర్ కనిపిస్తుంది కదా లోపల వెళ్ళేది, ఆ లెఫ్ట్ సైడ్లో మొత్తం 3 రూమ్స్ అన్నీ కూడా స్కానింగ్వే. అయితే రాగానే ఇక్కడ మనకి రిసెప్షన్ ఉంది కదా, ఇది కాకుండా ఇక్కడ పక్కన ఒక రిసెప్షన్ ఉంది కదా, అక్కడ నేను ఇచ్చేసాను. అక్కడ మనం తీసుకొచ్చిన రిసిప్ట్ ఏదైతే ఉందో స్కానింగ్ది మన పేరుతోని ఇక్కడ ఈ సిస్టర్ కూర్చున్న దగ్గర ఇచ్చేసి మనం ఫామ్ని ఇచ్చేస్తే మనకి వాళ్ళు పిలుస్తారు. అప్పుడు వెళ్ళి మనం స్కానింగ్ అయితే తీపించుకోవాలి. ఇప్పుడు మనకి గల్లీ కనిపిస్తుంది కదా, ఇందులోనే మనకి లైన్గా 3 రూమ్స్ ఉంటాయి స్కానింగ్. ఇవి మూడిట్లో తీస్తారు. మళ్ళీ కొంచెం దూరం వెళ్తే లాస్ట్లో మనకి ఎక్స్రే కూడా ఉంటుంది. అన్నీ కూడా ఒకే వైపు ఉంటాయి.
సిటీ స్కానింగ్ కానీ, ఎంఆర్ఐ స్కానింగ్ కానీ ఏదైనా కూడా మనకి ఇక్కడ చాలా బడ్జెట్లో తక్కువ రేట్కి చేపించుకోవచ్చు. అలాగే మనకి ఇందులో డాక్టర్స్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. అంటే మనం డైరెక్ట్గా ఇక్కడనే వచ్చి కూడా చూపించుకోవచ్చు. మీరు కావాలంటే బయట చూపించుకునే పని లేకుండా ఫస్ట్ డాక్టర్ని పొద్దున్నే, అంటే ఈ హాస్పిటల్కి రావాలంటే ఫస్ట్ మనం 9 కల్లా, 9-10 కల్లా హాస్పిటల్లో ఉండేటట్టు చూసుకుంటే మనం తొందరగా చూపించుకొని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే బ్లడ్ టెస్ట్లు అవి ఇవి చాలా ఉంటాయి కదా, స్కానింగ్ ఏమైనా రాసినా కూడా వెంటనే చూపించుకొని వెళ్ళిపోవచ్చు. నేను వచ్చేసరికి 1 అయింది లంచ్ టైంలో కాబట్టి డాక్టర్స్ ఎవరు లేరు. ఇది స్కానింగ్ పక్కనే మనకి కూర్చోవడానికి ప్లేస్ ఉంటుంది. పైన మనకి అలా ఓపెన్ ఉంటుంది. అంటే మనకి చూడండి ఈ విధంగా ఉంటుంది. మనకి ఎండ వెలుతురు అనేది వస్తున్నట్టుగా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే కొంచెం సేపు ఒక 2 అవర్స్ పాటు వెయిట్ చేశాను. ఇక్కడ నేను మనం బయట హాస్పిటల్లో చూపించుకొని ఇక్కడికి వచ్చినా కూడా స్కానింగ్ తీపించుకోవాలన్నా కూడా కంపల్సరీ డాక్టర్కి సంబంధించిన ఓపీ కార్డ్ అయితే తీసుకోవాలి. దానికి మనకి మనం ఏ ఓపీకి తీసుకుంటున్నామో దానికి సంబంధించి వాళ్ళు అంత అమౌంట్ పే చేసి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి 100 రూపీస్ పే చేశాను నేను జనరల్ మెడిసిన్కి అనేసి. అయితే మనం వేరే వేరే ఓపీస్కి వేరే వేరే రేట్స్ ఉంటాయి. కళ్ళకు కానీ లేకపోతే ఇంకా జనరల్ సర్జరీకి 100. ఇంకా మనకి నరాలకు సంబంధించి ఉంటుంది కదా, నరాలు కానీ షుగర్ కానీ ఇంకా థైరాయిడ్ వాటికి మాత్రం 200 అలా తీసుకుంటారు. ఫీజు కూడా ఎక్కువ ఉండదు మనకి బయట తీసుకునే వాటికంటే ఇక్కడ మనకి చాలా తక్కువ అనమాట ఫీజు. డిఫరెంట్ అయితే చాలా ఉంటుందండి. మనకి బయట కళ్ళ డాక్టర్కి చూపించుకుంటే నార్మల్గా అయితే మనకి నరాల స్పెషలిస్ట్కి చూపించుకున్నా కూడా మనకి 500 కంటే ఎబోనే ఉంటుంది. కానీ ఇక్కడ 200 తీసుకున్నారు. నేను మా మమ్మీకి ఒక 3 మంత్స్ బ్యాక్ ఇక్కడ చూపించాను. ఆమెకి ఒక 7-8 రకాల బ్లడ్ టెస్ట్లు కూడా చేపించాను ఇందులోనే. అది కూడా ఎంత అయింది అమౌంట్ అనేది నేను బిల్లు తర్వాత నేను చూపిస్తాను. ఇదైతే మనకి మెయిన్ రిసెప్షన్ అనమాట. ఇది మనకి ఇందాక ఎంటర్ అయ్యాం కదా, ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఎంటర్ అయిపోయి లోపలికి వచ్చేయడమే. అయితే నేను కొంచెం సేపు బయట వచ్చి కూర్చున్నాను. లంచ్ టైంలో రావడం వల్ల నాకు స్కానింగ్ వచ్చేసి 3-4 ఇక్కడనే అయిపోయింది ఆ రోజు ఈవినింగ్ దాకా. అదే కనుక మనం పొద్దున్నే వచ్చామనుకోండి తొందరగా అయిపోతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి హాస్పిటల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అలాగే మనకి అందులో ఉన్న ఫోన్ నెంబర్కి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ముందే కనుక్కొని ఈ హాస్పిటల్కి రావచ్చు. ఎందుకంటే మనకి ఏ టెస్ట్ కావాలన్నా లేకపోతే ఏ స్కానింగ్కి ఎంత అమౌంట్ అవుతుందనేది ముందే మనం కాల్ చేసి కనుక్కొని వాళ్ళు చెప్తారనమాట. ఇలా మేము ఈ టెస్ట్ చేయించుకోవాలనుకుంటున్నాము, ఈ స్కానింగ్ ఇలా చేపించుకోవాలి అనుకుంటున్నాము, ఎంత అవుతుంది అమౌంట్ అంటే వాళ్ళే చెప్తారు కనుక్కొని. సో మనకి చాలా ఈజీ అయిపోతుందనమాట. ముందే కనుక అలా మనం కనుక్కొని హాస్పిటల్ దాకా వచ్చి వెళ్ళిపోవడం కంటే ముందే మనం తెలుసుకొని ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చి డాక్టర్ దగ్గరని కన్సల్ట్ అయ్యి ఆ తర్వాత మనం టెస్ట్లు కానీ స్కానింగ్స్ కానీ రాపించుకొని ఆ తర్వాత మళ్ళీ ఇదే హాస్పిటల్లో మనం డాక్టర్ని కూడా చూపించుకొని వెళ్ళిపోవచ్చు. రెండు పనులు ఒకే దగ్గర అయిపోతాయి. కాస్ట్ పరంగా అయితే చాలా డిఫరెంట్ అయ్యండి. మనకి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, నేను చేపించుకున్న స్కానింగ్ అమౌంట్ ఎంత అంటే నేను బయట పటాన్చెరులో చూపించుకున్నాను. ఆ డాక్టర్ రాసింది అక్కడ చేపించుకుందామంటే ఇది USG ultrasound scanning అంటారు కదా, ఇదనమాట. ఇది వచ్చేసి నాకు బయట 2000 అని చెప్పారు. అయితే 2000 ఎందుకు ఇక్కడ అంటే ఈ హాస్పిటల్ తెలుసు కాబట్టి ఇక్కడ తక్కువలో అవుతుంది అని తెలిసి వెంటనే కాల్ చేసాము. గూగుల్ నుంచి నెంబర్ తీసుకుంటే 500లో అవుతుందని చెప్పేస్తే ఇక నేను ఆ రోజు చేపించుకోకుండా నెక్స్ట్ డే వచ్చేసాను. వచ్చేసి ఇక అమౌంట్ పే చేసే దగ్గరనే మనకి రిసెప్షన్లోనే మనకి బిల్లింగ్ సెక్షన్ అంటే స్కానింగ్ది అక్కడనే ఉంటుంది. మళ్ళీ ఓపీ తీసుకునేది కూడా అదే, అన్నీ రిసెప్షన్లోనే ఉంటాయి అన్నమాట. కాకపోతే దేనికి దానికి సపరేట్ లైన్ అనేది ఉంటుంది. ఫస్ట్ మనం ఓపీ స్లిప్ తీసుకున్నాక ఆ తర్వాత మనకి ఈ మనం ఏ టెస్ట్ అయితే చేపించుకుంటున్నామో దానికి ఈ బిల్ అమౌంట్ పే చేసుకొని మనం స్లిప్ అనేది ఇస్తారు మనకి. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది కదా, దీనికైనా చేయొచ్చు, లేదా మనకి గూగుల్లో కొట్టినా కూడా హాస్పిటల్ నెంబర్ అయితే ఉంటుంది, రిసెప్షన్ది కానీ లేకపోతే మనకి హాస్పిటల్ది. అలాగే ఇక్కడ మనకి ఈ హాస్పిటల్ డిఫరెంట్ ఏంటి అంటే బయట అన్ని హాస్పిటల్స్లో మనకి ఫోన్పే, గూగుల్ పే ఇప్పుడు అన్నీ ఎక్కువగా వాడేది ఇదే కదా, పేటిఎం ఇవన్నీ. అయితే ఈ హాస్పిటల్కి మాత్రం అది మాత్రం అలో లేదండి. ఓన్లీ క్యాష్, అలాగే మనకి ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కదా, ఏటీఎం కార్డ్ కానీ లేకపోతే క్రెడిట్ కార్డ్ తీసుకుంటారేమో మేబీ, అందులో కూడా కట్ తీసుకుంటారనుకుంటాను. ఓన్లీ కార్డు, క్యాష్ ఇవి రెండు మాత్రమే తీసుకుంటారు. నేనైతే ఒకసారి కార్డ్ యూస్ చేశాను, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మనీ పే చేశాను అనమాట డైరెక్ట్. ఇది మాత్రం మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఈ హాస్పిటల్కి వెళ్ళే ముందు కార్డు, క్యాష్ రెండు మాత్రమే తీసుకుంటారు. ఫోన్పే, గూగుల్ పే అలాగే పేటిఎం ఇవి మాత్రం వాళ్ళు అలో చేయరు, తీసుకోరు, వాళ్ళ దగ్గర ఉండదన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న స్కానింగ్ రిపోర్ట్ వచ్చేసి ఇది అనమాట. నాకు ఇది రెండు సైడ్లు అంటే రెండు బ్రెస్ట్లకి నాకు పెయిన్ వచ్చి నాకు అసలు ఏమైందో అర్థం కాలేదు. ఇట్లా నాకు పెయిన్ వచ్చి లోపల మనకి పింపుల్లో నుంచి వైట్గా ఎలా అయితే వస్తుందో ఇన్ఫెక్షన్ అయిపోయి అలా వచ్చినట్టు వచ్చింది. సో నాకు భయం అయిపోయి స్కానింగ్ తీపించుకున్నాను డాక్టర్కి చూపించుకొని.
తీపించుకున్నాక లోపల చిన్న అంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్ అయిపోయి చిన్న గడ్డల్లాగా వచ్చినాయి, ఏం కాదని చెప్పేసి మెడిసిన్ రాశారు. కానీ నేను ఏమనుకున్నానంటే ఇంకా వేరే ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చిందేమో, క్యాన్సర్ అలాంటి వాటివి. ఇప్పుడు లేడీస్కి ఎక్కువగా అదే వస్తుంది కదా, బ్రెస్ట్ క్యాన్సర్ లేకపోతే మనకి గర్భాశయంలో క్యాన్సరు అవి వస్తుంటాయి కదా. సో అవి అనుకొని నేను టెన్షన్ పడిపోయాను చాలా, అసలు ఎక్కడికో ఆలోచించుకుంటూ వెళ్ళిపోయాను. అయితే అది నేను ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది కూడా నేను ఇంకొక వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే నేను స్కానింగ్కి ముందు తీసుకున్న రిసిప్ట్ ఓపీ స్లిప్ అనమాట. జనరల్ మెడిసిన్కి అనుకొని తీసుకున్నాను. అయితే నేను మళ్ళీ ఓపీకి వెళ్ళగానే 100 రూపీస్ తీసుకున్నారు ఈ ఓపీకి. అక్కడికి వెళ్ళి డాక్టర్ని కలిసిన తర్వాత ఏమైందంటే, ఇది నీకు నీ స్కానింగ్కి సంబంధించింది డాక్టర్ ఇందులో చూడరని చెప్పేసి ఆ మేడం చెప్పారు. సో అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయి ఆ మేడం మళ్ళీ వేరే ఓపీ తీసుకురా, జనరల్ సర్జరీ ఓపీది తీసుకురండి అంటే మళ్ళీ అదే మనకి రిసెప్షన్ ఉంది కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇలా మేడం చెప్పారంటే వాళ్ళే ఇచ్చారనమాట. మనీ ఏం తీసుకోలేదు. మనం ఫస్ట్ పే చేసిన 100 రూపీస్లోనే మళ్ళీ ఓపీ ఇచ్చారు. నేను అక్కడికి వెళ్ళి మేడంని కలిస్తే నాకు మళ్ళీ ఈ చెక్ చేసి మెడిసిన్స్ అయితే 2 మంత్స్కి రాశారు. ఇవి మెడిసిన్స్ వాడిన తర్వాత అయితే కొంచెం తగ్గింది. ఇవి లేడీస్కి ఎక్కువగా బ్రెస్ట్ ఇవి పెయిన్స్ వచ్చి మనకి ఇందులోంచి పాలలాగా లేకపోతే చిక్కగా ఎందుకు వస్తుందో సన్న దారాలాగా వస్తుంది అనమాట. అది ఎందుకు వస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 3 మంత్స్ బ్యాక్ మా అమ్మది చూపించుకుంది. కళ్ళకు సంబంధించింది అయితే మనకి వ్యాలిడిటీ మనకి పైన ఓపీ చిట్టి మీదనే ఉంటుంది. ఇది బిల్ వచ్చేసి చూడండి, ఇక్కడ 8 రకాల టెస్టులు చేయించుకుంటే మా అమ్మకి మొత్తం 6,370 చేంజ్ ఎంతో అయింది. 6,370 రూపాయలు ఎంతో అయ్యింది. ఇక్కడ మీకు బిల్లు చూపించాను చూడండి అది. అలాగే మనకి ఈ టెస్ట్ మనకి బయట చేయించుకుంటే 8,000 నుంచి 9,000 వరకు అవుతుందని చెప్పారు. అదే కనుక వేరే మనకి టెస్లా కానీ లేకపోతే ఇంకా వేరే పెద్ద టెస్ట్ ల్యాబ్స్ ఉంటాయి కదా, వాటికి వెళ్తే ఇంకా ఎక్కువ కాస్ట్ అవుతుంది పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తే. అలాంటి వాటికి వెళ్ళకుండా ఇలా ఈ హాస్పిటల్కి వచ్చారనుకోండి, మనకి తక్కువ కాస్ట్లో మనం చూపించుకోవచ్చు. అలాగే టెస్టులు కూడా చేపించుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామందికి ఈ వీడియో యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎంతోమంది పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు చేయకుండా ఇలా ఈ హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి. అలాగే మనకి ఇక్కడ చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేకపోతే చాలామంది వస్తుంటారు.
ఒక్కరిద్దరని కాదు. డాక్టర్స్ కూడా మనకి ఈవినింగ్ వరకు ఉంటారు. లంచ్ టైంలో మాత్రం లంచ్కి వెళ్ళిపోతారు. అలాగే మనకి ఈ నరాలకు సంబంధించింది కానీ షుగర్ది, అది థైరాయిడ్ది డాక్టర్ అయితే 1 వీకే చూస్తారు. ఇది కళ్ళకు సంబంధించింది 1 మంత్. అలాగే మనకి ఇక్కడ అంటే విజిట్ లెక్క 30 విజిట్స్ లేకపోతే 7 విజిట్స్ అలా మనం ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లకి వాళ్ళు కౌంటింగ్ అనేది అలా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి అయితే కాల్ చేసి కనుక్కోండి. ఆ తర్వాత ఇంటి దగ్గర నుంచి మనం కాల్ చేసి కనుక్కున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు వచ్చే ముందు అయితే ఈ హాస్పిటల్ని తప్పకుండా కన్సల్ట్ అవ్వండి. అలాగే మనకి సిటీ స్కానింగ్, OMR scannings అవన్నీ కూడా 2-3 థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయంట. అలాగే ఎక్స్రే అయితే మనకి బయట 300 అలా ఉంటుంది. ఇక్కడ మాత్రం 100 రూపీసే ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా వెళ్ళండి ఒకసారి.